Nellore rural నియోజకవర్గ పరిధిలోని 22వ డివిజన్లో 50 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన Nellore rural MLA Kotamreddy Sridhar Reddy. Telugu Desam party కూటమి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారులకు వచ్చాక 22వ డివిజన్ అభివృద్ధికి 3,25,00,000 రూపాయల నిధులు కేటాయించామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ మనందరి కోసం కష్టం చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మూల విజయభాస్కర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు రాయ యానాదిరెడ్డి, బీజేపీ నాయకులు యారబోలు రాజేష్, డివిజన్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తారమ్మా? నెల లోపల స్టార్ట్ అవుతుంది రోడ్డు, స్టార్ట్ అవుతుంది, కాలువ స్టార్ట్ అవుతుంది. ఇంకేం లేవు కదమ్మా? ఇంకేమున్నాయి?
అన్నా.
రోడ్డు కాలువ ఇంకేం లేవు కదమ్మా? రోడ్డు అయిపోయింది, కాలువ అడగ అడిగారు వాళ్ళు. ఇప్పుడు రోడ్డు ఒకటి, కాలువ ఒకటి అడిగారు. రోడ్డు ఆల్రెడీ పెట్టుంది వెనకాపలో, అది వచ్చేస్తుంది. కాలువ కూడా 9 లక్షలు అవుతుందంట, దాన్ని ఈరోజే పెట్టమన్నారు. ఇది కూడా నెల రోజుల లోపల రోడ్డు కాలువ ఖచ్చితంగా కంప్లీట్ కాదు, స్టార్ట్ చేద్దాం. మిగతానే రాసియండనా, డబ్బులు వచ్చాయని పెడతా ఉంటాను. చెత్త అది తీస్తారు, ఇబ్బంది లేదు. శానిటేషన్ ఎవరు లేరా?
శివయ్య కొంచెం వెనక్కి.
శానిటేషన్ ఏమో దూరంగా ఉంటే అట్ట చెత్త ఉందంట, నువ్వు ఎత్తమంటే ఎత్తా చెప్పు,
ఎందుకు నేను చేస్తున్నాను.
అడుగు అడుగుతున్నా. అమ్మ మర్చిపోయినా చిన్న మాట, నేను వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారమ్మా, తీస్తాను ఏమనుకో ఒకసారి
అన్న బాగా మంచోడన్నా.
స్ట్రైక్ అయిపోతుందమ్మా, నేను కాలం పెడతాను.
మళ్ళీ నాకేం తేడా రాదు కదా, మీదే బాధ్యత.
లేదు
నువ్వేదో రిటైర్మెంట్ అంటావు
నేను రెడీ చేసి పెడతాను.
కాదు స్వామి, నువ్వు రిటైర్మెంట్ ఎప్పుడు చట్టం మరి అట్టయితే ఇబ్బంది నెలే కదా నువ్వు చెప్పిందా. రేపే స్టార్ట్ చేస్తావా? ఏదైనా ఎస్సీ గారికి కావాలంటే ఈరోజు రెడీ చేస్తా.
ఈరోజు రెడీ చేస్తాను.
రెడీ చేసి ఎస్టిమేషన్ రెడీ చేసాం. అది ఫైల్ ఎస్సీ కాడికి పోనా, సీఎండి కాడికి పోనా? ఎస్సీ నువ్వు అర్జెంట్ రాసి పెట్టి నేను పెడతా. అది ఏం చేస్తాను, ఏం చేస్తాను సో నెంబర్ రాసుకున్నావా? అన్నా అదే నా ఒక నెల రోజులు కంప్లీట్ చేస్తా అన్నాడు. ఒక 3-4 రోజులు స్టార్ట్ చేస్తాను. పల్లె ఇప్పుడే నాకు చెప్పింది ఇప్పుడే కదా, 3-4 రోజులు స్టార్ట్ చేస్తా అన్నాడు.
అదయ్యా ఏదైనా ఒకటి మిస్ అయితే వేస్తాం.
ఏ లేడా? ఆయన ఈ కాదు తిరగాల్సింది, నువ్వే కదా తిరగాల్సింది.
ఇప్పుడు ఏరియా
ఒక పని చేయి, ఆయన బయలుదేరి బండి ఆయన తీసుకోబోయి చూడు. వస్తున్నా, ఒక్క నిమిషం వస్తున్నాను.
సైడే సార్, నడి రోడ్లో ఉంది. చాలా మంది పడి
సైడ్ జరిపించమంటారు అంతే కదా, ఇది మంచి కోరిక.
చాలా మంది పడిపోయినారు.
ట్రాన్స్ఫర్లో కాస్త పరిస్థితి ఏమవుతుందంటే కరెంటు కావాలా, ట్రాన్స్ఫర్ నా ఇంటి ముందు వద్దు, పక్కింటి ఇంటి ముందు. ఇది కాదన్న మామూలుగా చెప్తున్నా, మీరు అక్కడ కాబట్టి న్యాయంగా అడిగారు, పక్క జరిపించు ఖచ్చితంగా. ఖచ్చితంగా. తర్వాతనా బ్రిడ్జి సంగతి చెప్తా విను. అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి. భక్తవత్సల బ్రిడ్జి, కొండాయిపాలెం బ్రిడ్జి, అన్ని బ్రిడ్జీలు ఏ గంటలో అయినా శాంక్షన్ రావచ్చు.
మీ వల్ల అవుతాను
అదేనా దేవుడు వల్ల
నాకు తెలిసి మీ వల్లే ఆ కార్యసాధకుడు మీరే, మీ తప్ప ఎవరు లేరు.
ఏ గంటలైనా ఇక్కడ లోకల్గా ఏంటంటే అనా అవును
ఇంకా అన్న పోరాడాడు
అన్న దానికోసం పోరాడి చేయిస్తున్నాడు అన్న కూడా.
అవును అవును అన్నా ఇంకొక మాట ఏంటంటే దానికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు చేసాం.
ప్రజలుగా.
మన చేతిలో ఉన్న వరకు రెవెన్యూ చేత, కార్పొరేషన్ చేత, అందరి చేత మీరు తెలిసి వెంటబడి చేయించాం, రెడీగా పంపించేసాం, వెళ్ళిపోయింది.
అవును చేశారు. అవును
నిన్న ఉదయం కూడా ఆ రైల్వే వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ ఏ గంటలైనా సరే శాంక్షన్ రావచ్చు అని అన్నారు. ఏదన్నా మీరు లేట్ అయ్యేటట్టు చెప్పండి, ఎంపీ గారి చేత సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారు మాట్లాడిస్తాను అని చెప్పారు. ఒక 2 రోజులు ఆగండి సార్, కాకుండా కాదంటే అట్నే చెప్పిస్తారు అన్నారు. 100% అని చెప్పడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి కాగితం చేతికి వచ్చిన దాకా 99.9% ఆ రెండు బ్రిడ్జీలు ఖచ్చితంగా శాంక్షన్ అవుతాయి. శాంక్షన్ కావటం కాదు, దాన్ని పూర్తి చేసి అందించే బాధ్యతని నేను పూర్తిగా తీసుకున్నా.
అవునా చదవదు సార్, మీరు గెలిస్తే తిరిగే ఉండదు.
చేతికి కాగితం రాలేదు కాబట్టి రేపటి రోజు పొరపాటు నేను కారణం దాన్ని ఆగితే నువ్వు నా సొక్కా పట్టుకుంటావు కాబట్టి అందుకోసం 99 అని చెప్తున్నా అంతే.
లేదు లేదు లేదా ప్రతిసారి మీరు జూన్లో దానికి ఏర్పాటు వద్దని అన్నారు. అందువల్ల రిమైన్ అయ్యారు.
అదేదండి జూన్ జూలై చెప్పింది డెఫినెట్ పనిలో ఉన్నా.
అవును అవును అవునా, 5 టైమ్స్ పోతే గేట్ తీయట్లేదు అన్న, నరకం అనిపిస్తుంది.
అవును, అన్ని ఏర్పాట్లు
అందుట్లో అది తవ్వేసి నాకు లెవెల్ చేయలే, అవి బండ్లు టూ వీలర్స్ అప్ అండ్ డౌన్గా.
అదే. అది పనులు స్టార్ట్ అయితే ఆగను కూడా ఆగవు నాకు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్, కాంపన్సేషన్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంటే, పనులు ఆగం కూడా ఆగు. మన కార్పొరేషన్ చేయాల్సింది లేదు, స్తంభాలు కూడా బిగించేస్తారు, ఓన్లీ లైట్ చేసుకోవడం ఒకటే మనం
అవును తెలుసు అంతనా అబ్జూదనా.
సంతోషం. nellore రూరల్ నియోజకవర్గం 22వ డివిజన్లో సుమారు 50 లక్షల రూపాయల వ్యయంతో 3 రోడ్లు, ఒక కాలువకి ఈరోజు శంకుస్థాపనలు చేసుకున్నాం. ఒక నెల రోజుల్లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కోరుకుంటూ, ఇదే సందర్భంగా స్థానిక మహిళలు మరో రోడ్డు, మరో కాలువ అడగటం జరిగింది. దాన్ని కూడా ఈరోజే శాంక్షన్ చేయించి ఒక నెల రోజుల్లో పనులు ప్రారంభిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నా. ఇది కాకుండా ఈ చుట్టుపక్కల ఇంకొన్ని రోడ్లు అవసరం. ఈ ప్రాంతానికి సంబంధించి ఇంకొక 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే కాలువలు, రోడ్డు సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. నిధులు వచ్చిన వెంటనే దాన్ని కూడా చేసిస్తానని చెప్పిన మాట ఇస్తూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంక్షేమ, అభివృద్ధి రెండు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసి ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అభివృద్ధి కార్యక్రమాల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రజలందరి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమికి ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈ డివిజన్లో ఇంకా ఇంకా కూడా మిగతా సమస్యల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఈ ఏడాది కాలంలోనే కోట్లాది రూపాయలతో అనేక పనులు పూర్తి చేసుకున్నాం. ఇంకా చేయవలసిన అతి కొన్నింటిని కూడా అది త్వరలో చేస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.